కరీంనగర్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు కరీంనగర్ హోసన్న మందిరం వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. హోసన్న హోసన్న నూతన మందిర ప్రారంభోత్సవం నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై మూడవ తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషంలకు. నిర్వహించు స్థలం hosanna Mandir, Krishnanagar, Bommakal bypass road, Karimnagar. వర్తమానికులు పాస్టర్ అబ్రహం గారు,
మీరు వెళ్ళే మార్గాల్లో నా దేవుడు బండలో నుండి ఇశ్రాయేలు ప్రజల దాహాన్ని తీర్చిన దేవుడు మీ మార్గాలు, మీ ప్రతి అవసరాలు అక్కరలు తీర్చడానికి కొరకు సమస్తాన్ని ప్రభు సిద్ధపరిచిపెట్టాడు, సిద్ధపరిచిపెట్టాడు, సిద్ధపరిచాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఈ ప్రశస్త రాత్రి నా దేవుడు అంటాడు, నేనిచ్చు నీళ్లు తప్పక మీ దాహాన్ని ప్రభు తీర్చబోతున్నాడు.
పాస్టర్ ఆనంద్ గారు.
దేవుడు మనల్ని ఊరికినే వదిలేయడు. ఖచ్చితంగా మిమ్మల్ని మీ మీరున్న డిపార్ట్మెంట్లో, మీరు మీరున్న ఉద్యోగాలు, మీరు మీరున్న కాలేజీలో, మీరున్న ఆఫీసుల్లో, మీరున్న వ్యాపారాలు, మీరు చేసుకుంటున్న చేతి పనిలో మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకుని వచ్చి వెలిగిస్తాడు. ఒకప్పుడు మనం చీకటి, ఇప్పుడు అందరూ మనల్ని గుర్తుపట్టాలి. ఈ భక్తి జీవితం ద్వారా నిన్ను గుర్తుపట్టాలి. ఈ భక్తి జీవితం ద్వారా దేవుడు నిన్ను వెలిగించాలి. ఆయన మనల్ని వెలిగించుటకే ఆయన మన ముందు ఉన్నాడు.
ప్రేమతో ఆహ్వానించువారు హోసన్న మందిర్ కరీంనగర్. హోసన్న నూతన మందిర ప్రారంభోత్సవం. అందరూ ఆహ్వానితులే.